నమస్తే అన్న, అందరికీ నమస్కారం. చాలా మంది ఇటీవల కాలంలో మనం చూసుకుంటే చాలా మంది వీడియోలు అయితే పెడుతూ ఉన్నారు, మేము కష్టాల్లో ఉన్నాము, నారా లోకేష్ గారిని ఆదుకోవాలని చెప్పేసి. అలాగే ఆయనకు కూడా వెంటనే స్పందించి బాధితులను ఇండియాకు తీసుకువస్తూ ఉన్నారు. ఈ నేపథ్యంలోనే 4 నెలల క్రితం బ్రతుకుదెరువు నిమిత్తం ఉద్యోగం కోసం ఒమన్ దేశానికి వెళ్లి ఇబ్బంది పడుతూ ఉన్నట్లు మామిడి దుర్గా అనే మహిళ సోషల్ మీడియాలో ఒక వీడియో పెట్టడం జరిగింది. 4 నెలల క్రితం నేను ఒమన్కు వచ్చానని చెప్పి, ఒమన్కు వచ్చినప్పటి నుంచి నేను ఇబ్బందులు పడుతూ ఉన్నాను, అలాగే ఏజెంట్ల ద్వారా ఒమన్ దేశానికి వెళ్లి చిక్కుకుపోయానని చెప్పేసి, ఆరోగ్యం పూర్తిగా క్షీణించింది, లేవలేని స్థితిలో ఉన్నానని చెప్పి రక్షించాలంటూ ఆమె ప్రాధేయపడ్డారు. అలాగే యొక్క వీడియోను ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మంత్రి నారా లోకేష్ గారు సోషల్ మీడియా ద్వారా షేర్ చేస్తూ, భయపడకమ్మా, నేను ఉన్నాను, టీడీపీ ఎన్ఆర్ఐ విభాగం విదేశాంగ శాఖతో మాట్లాడి త్వరలోనే నిన్ను ఇండియాకు తీసుకువస్తామని చెప్పి ఆయన భరోసా ఇవ్వడం జరిగింది. చాలా మంది మనం చూసుకుంటే బ్రతుకు తెరువు నిమిత్తం గల్ఫ్ దేశాలకు వెళితే అక్కడ యజమానుల ద్వారా ఇబ్బందులు పడుతూ ఉన్నారు. కొంతమంది ఎడారులో ఉంటే, కొంతమంది ఇళ్లలో పనిచేస్తూ ఉన్న చోట కానీ యజమానుల దగ్గర అయితే ఇబ్బందులు ఎదుర్కొని వాళ్ళైతే తీవ్రమైన కష్టాలు పడుతూ ఉన్నారు. ఇటువంటి నేపథ్యంలో ఒక వీడియో పెట్టి మమ్మల్ని కాపాడంటే నారా లోకేష్ గారు స్పందిస్తూ ఉన్న తీరు నిజంగా అద్భుతమని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఆయన వీడియో ఏదైనా వచ్చినప్పుడు ఆ యొక్క వీడియోను పరిశీలించి టీడీపీ ఎన్ఆర్ఐ విభాగానికి పంపించి ఆమె ఎక్కడ ఉంది, ఆమె యొక్క వివరాలు తెలుసుకొని నిజమైన వీడియోనా లేకపోతే కాదా అని చెప్పేసి పూర్తిగా తెలుసుకున్న తర్వాత బాధితులను ఇండియాకైతే రప్పిస్తూ ఉన్నారు. మంత్రి నారా లోకేష్ గారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.